హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా పాప pre birthday shoot కోసం నేను కొన్ని డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేశాను కదా, ఓన్గా కస్టమైజ్ చేసుకున్నాను నేను. వాటిలో ఈ రెండు డ్రెస్సెస్ కూడా ఉన్నాయి చూసారా. ఇది lemon yellow and pink colour కాంబినేషన్లో ఈ డ్రెస్ అయితే నేను స్టిచ్ చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. ఇంకొకటి పర్పుల్ కలర్ స్టిచ్ చేశాను. ఈ రెండు డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. పాపకి బయట కొంటే కాస్ట్ ఎక్కువ, సో కస్టమైజ్ చేశాను. నాకు ఫైనల్గా లుక్ అయితే చాలా గ్రాండ్గా కనిపించింది. ఎప్పుడో సరదాగా నేర్చుకున్న ఈ వర్క్ కూడా నాకు ఇప్పుడు యూజ్ అవుతుంది మా పాప విషయంలో. అండ్ ఇది స్టిచ్చింగ్ చేయడం ఎలానో ఇప్పుడు చూద్దాము. నేనైతే 3 మీటర్స్ క్లాత్, నెట్ క్లాత్ ఉంటుంది కదా, అది 3 మీటర్స్ తీసుకున్నాను ఫ్రిల్స్ కోసం. అది 2.5 inches 2.5 inches mark చేసుకొని కట్ చేశాను 3 మీటర్స్ కూడా. ఎందుకంటే కింద మొత్తం ఫ్రిల్స్ రావాలి కదా గుబురు గుబురుగా. మనం 1 లేయర్ వేసుకుంటే 3 మీటర్స్ సరిపోద్ది. ఒకవేళ 2 లేయర్స్ వేసుకోవాలనుకుంటే 5 meter to 5 to 6 meters తీసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న లేయర్స్ని బట్టి ఆ లెంత్ ఎక్కువ తీసుకుంటే కూడా ఎక్కువ పడుద్ది క్లాత్. నేను 2.5 సెంటీమీటర్స్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత పడింది. సో ఇవన్నింటినీ కూడా ఇలా పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలి. నాకు 3 మీటర్స్ నెట్ క్లాత్కి అయితే ఇన్ని ఫ్రిల్స్ వచ్చాయి, ఇంత క్లాత్ కటింగ్ అయింది.
తర్వాత మిషన్ మీద అన్ని కూడా ఫ్రిల్స్ కుట్టేసుకోవాలి.
ఇవన్నీ కూడా నేను ఆ ఫ్రిల్స్ కుట్టి ఒకదాని వెనుక ఒకటి మళ్ళీ జాయింట్ చేస్తాను, ఎందుకంటే గుబురుగా కనిపించాలి కదా. సో గుబురుగా కనిపించడం కోసం ఒక ఫ్రిల్ యాడ్ చేసినాక దాని మీదకి వెళ్ళి 3 లేయర్స్ యాడ్ చేశాను. టోటల్గా 4 యాడ్ చేశాను నేను దీనికి. ఇలా అయితే ఫ్రిల్స్ కుట్టుకోవాలి. ఇంకా వర్క్ వచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు. అంటే ఇంకా బాడీ క్లాత్ కోసం అయితే పింక్ కలర్ కట్ చేశాను. అండ్ ఫ్రాక్ కోసం అయితే నేను మీటర్న్నర క్లాత్ తీసుకున్నానండి. ఆ మీటర్న్నర క్లాత్ యూజ్ చేశాను. ఇలా ఒక ఫ్రిల్ అయిపోయిన తర్వాత మొత్తం దానిపైన సేమ్ ఇలాంటి ఫ్రిల్సే కుట్టి అటాచ్ చేశాను. మొత్తం నేను త్రీ ఫ్రిల్స్ అటాచ్ చేశాను. ఇంకొంచెం ఎక్కువ గుబురు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్ క్లాత్ ఇదండి. ఇది లెంత్ ఎక్కువ ఉంది నాకు, సో దీన్ని 2 పీసెస్గా కట్ చేశాను. ఈ 2 పీసెస్ కూడా పార్ట్ 1 పార్ట్ 2 కింద వేసేసాను. పార్ట్ 1 అనేది వర్క్ వచ్చింది కదా, మిర్రర్ వర్క్, మగ్గం వర్క్ టైప్, అది ఫస్ట్ పార్ట్లో వేసాను. సెకండ్ పార్ట్లో ఇది తీసుకున్నాను. ఇది 11 సెంటీమీటర్స్ వర్క్ తీసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేశాను. ఇదైతే దీనికి ఫ్రిల్స్ యాడ్ చేశాను. దీని లోపల ప్లెయిన్ నెట్ వేసాను, కాటన్ వేసాను, సాటిన్ వేసాను, అదేవిధంగా క్యాన్ క్యాన్ కూడా వేసాను. అన్నీ కూడా మెజర్మెంట్స్ అనేవి సేమ్ పాప హైట్కి, అంటే 1.5 2 ఇయర్స్ వచ్చే వరకు స్టిచ్చింగ్ చేశాను. కొంచెం ఆ టైప్లో స్టిచ్చింగ్ చేసుకొని కట్ చేశాను. ఈ కాటన్ క్లాత్లు అయితే 2 పీసెస్గా కట్ చేసి జాయింట్ చేశాను. నెక్స్ట్ సాటిన్ ఆల్సో అదే విధంగా చేశాను. ఈ విధంగా అయితే అన్ని క్లాత్లు కట్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫ్రిల్స్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మాత్రమే గుబురుగా కనిపిస్తుంది. మనము ఇలా ఫోల్డ్ చేసి, నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసినప్పుడు మాత్రమే మనము లంగా జాకెట్ కుట్టినా ఫ్రాక్స్ కుట్టినా కానీ మనకు మంచిగా గుబురుగా ప్రిన్సెస్ కట్ లాగా, ప్రిన్సెస్ లాగా గౌన్ లాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా నెట్ క్లాత్ ఇది ప్లెయిన్ నెట్ తీసుకున్నాను. ఆ లెమన్ ఎల్లోకి లోపల వేయడానికి ప్లెయిన్ నెట్ తీసుకున్నాను. ఈ ప్లెయిన్ నెట్ కింద సాటిన్ వేసాను, సాటిన్ కింద can can వేసాను, దాని కింద కాటన్ వేసాను. ఇది ప్రాసెస్. ఇదైతే ప్లెయిన్ నెట్ మొత్తం ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత కాటన్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ మెయిన్ నెట్ ఉంది కదా పార్ట్ 2లో వేసేది, ఇలా నీడిల్తో అయితే తీసేసుకొని లాగాలి, అప్పుడు గుబురుగా వస్తుంది అది. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ ఇది టాప్కి ఆ మిర్రర్ వర్క్ అనేది కింద ఫస్ట్ పార్ట్ బాటమ్ చూపించింది కదా, మ్యాచింగ్ అయితే అట్లా తీసుకున్నాను. సో ఫైనల్గా డ్రెస్ లుక్ అయితే చాలా బాగుంది, మీకు నచ్చే ఉంటుంది. కంప్లీట్ వీడియో తీయడం పాసిబుల్ అవ్వలేదు. సో ఇది ఆది బ్లౌజ్ కొలతతోని కుట్టేశాను. ఈ విధంగా అయితే ఉంది డ్రెస్. మీకు ఎలా అనిపించింది? ఈ డ్రెస్ నచ్చిందా? ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ లుక్ చూడండి. కింది పార్ట్ ఏమో ప్లెయిన్ నెట్ వేసాను, పైన ఏమో వర్క్ వచ్చింది చూడండి. ఆ కింది పార్ట్కి ప్రిల్స్ అనేవి యాడ్ చేశాను నేను. సో ఈ విధంగా లుక్ అయితే గ్రాండ్ కనిపిస్తుంది. ఈ మెయిన్ క్లాత్ 1.5 మీటరే, లోపల ప్లెయిన్ నెట్ కూడా 1.5 మీటర్ తీసుకున్నాను. కాటన్ 2 మీటర్స్ తీసుకున్నాను గేరా కోసం. నెక్స్ట్ ఈ డ్రెస్ పర్పుల్ కలర్, ఇది మెయిన్ వర్క్ క్లాత్ కోసం నాకు మీటర్ క్లాత్ పట్టింది. నెక్స్ట్ పైనకు సెమీ పట్టు హాఫ్ పట్టులో ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్స్కి జార్జెట్ తీసుకున్నాను. హ్యాండ్స్ అనేవి బయట పీకో చేయించేసి నేను మిషన్ మీద కుట్టేసుకున్నాను. ఇంకా టాప్లో వర్క్ ఉంది కదా, అది వేరే డ్రెస్కి వచ్చిన లేస్ దీనికి వేసి యాడ్ చేశాను గ్రాండ్ లుక్ రావడానికి. ఈ విధంగా అయితే metre cloth, can can, cotton cloth, దీనికి క్రేప్ క్లాత్ తీసుకున్నాను లోపల వేయడానికి. సో ఇవన్నీ కూడా 1 మీటర్ నాకు సరిపోయింది. ఈ పాప మెజర్మెంట్స్కి తగ్గట్టుగా ఈ క్లాత్ అంతా కట్ చేశాను. కట్ చేసి దాన్ని ఏ విధంగా అంటే కింది వైపు 5 ఇంచెస్, పై వైపు 2 ఇంచెస్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ విధంగా చెప్తున్నాను మీకు. ఆ విధంగా main cloth, crepe, satin, can can అన్నీ కట్ చేసుకొని ఒకదానికొకటి అటాచ్ చేసుకోవాలి. ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత దానిపైనుంచి ఇట్లా లాగి కుట్టడం వల్ల మాత్రమే అది ఈ గౌన్ షేప్ వస్తుంది. యాక్చువల్గా నేను ఇది Zara gown కుట్టాలనుకున్నాను, కానీ ఫస్ట్ టైం కుడుతున్నాను కదా, సో ఆ మోడల్ రాలేదు. కానీ ఇలా కూడా బాగానే ఉంది డ్రెస్, నేను అనుకున్న మోడల్ రాలేకపోయింది. ఇది ఈ విధంగా అది కొంచెం సన్నం కట్ చేయాలి. అదొకటి కత్తెర కూడా కొంచెం ప్రాబ్లం ఉండే, ఇది వర్క్ ఉంది కదా పీసెస్, వర్క్ పీసెస్ వల్ల కత్తెర కూడా సరిగ్గా లేకపోవడం వల్ల క్లాత్ అటు ఇటుగా తెగింది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా లాగి కుట్టాలి. అయితే ఈ విధంగా can can and crepe main cloth వేసేసాను. నెక్స్ట్ కాటన్ క్లాత్ కూడా అదే సైజులో కట్ చేశాను, కొంచెం చిన్నగా కట్ చేశాను. దాన్ని ఒకవైపు ఇలా స్టిచ్ చేశాక సెకండ్ వైపు ఇలా కొంచెం లాగుతూ తక్కువ కట్ చేస్తే ఇట్లా లాగుతూ స్టిచ్ చేయాలి, దానివల్ల అక్కడ గుబురుగా వస్తుంది. ఈ విధంగానే అన్నీ స్టిచ్ చేసుకోవాలి. ఒక 7 ప్రిల్స్ వరకు నాకు ఇలా పట్టినాయి, 7 ఇలా పడ్డాయి ఇలా క్లాత్లో. ఇవన్నీ కూడా అటాచ్ చేస్తే ఇలా అయితే వచ్చింది కిందిది. కానీ నాకు అయినా సాటిస్ఫాక్షన్ లేదు, నేను అనుకున్నది మాత్రం కాలేదు. సో ఫైనల్గా ఈ లుక్ కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయాను. నెక్స్ట్ టాప్ అయితే ఈ విధంగా కట్ చేసి మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్తో కట్ చేసి కుట్టేశాను. హ్యాండ్స్ అయితే బయట కుట్టించాను, పీకో చేయించాను. Then నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేశాను హ్యాండ్స్. తర్వాత నెక్ కూడా నేను వేరే డ్రెస్ది వేశాను. ఫైనల్గా ఈ లుక్ డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. ఈ రెండు డ్రెస్సుల్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది, ఏ డ్రెస్ మీ పాపకు బాగా కనిపిస్తుంది, మీకు ఏ డ్రెస్ నచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాప pre birthday shoot కోసం అయితే నేను ఓన్గా కస్టమైజ్ చేసుకునే డ్రెస్సెస్ ఇవి. నాకైతే ఒక 7 డ్రెస్సెస్ వరకు కస్టమైజ్ చేసుకోగలిగాను. అవన్నీ కూడా నేను వీడియోస్లో అప్లోడ్ చేశాను. మీకు ఈ డ్రెస్సెస్ నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.